హక్కుల పరిరక్షణ.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం అల్లవరం మండలం బోడసకుర్రు గ్రామంలో దళిత బహుజన రీసోర్స్ స్వచ్ఛంద సేవా సంస్థ డైరెక్టర్ అల్లాడి దేవికుమార్ ఆధ్వర్యంలో తుఫాను బాధితులకు బ్యాంకు ఖాతాలలో నగదు జమ కార్యక్రమం గ్రామ సర్పంచ్ రొక్కాల విజయలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఢిల్లీకి చెందిన స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి డాక్టర్ పెన్నా పాల్గొని బోడసకుర్రు గ్రామ మహిళలతో మమేకమై వారి సమస్యలను తెలుసుకున్నారు. అనంతరం 122 మంది గ్రామ మహిళలకు ఒక్కొక్కరికి 4,500 రూపాయల చొప్పున ఖాతాలకు నగదు సంబంధించి పత్రాలను డాక్టర్ పెన్నా గ్రామ పంచాయతీ సర్పంచ్ రొక్కాల విజయలక్ష్మి నాగేశ్వరరావు, దళిత బహుజన రీసోర్సు స్టేట్ కోఆర్డినేటర్ హేమలత అందజేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ కమిటీ సభ్యులు బత్తుల సునీత, మట్టా జయలక్ష్మి, మట్టపర్తి నాగమణి, అంబేద్కర్ సంక్షేమ శతకం అధ్యక్షులు బొంతు హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
Any social assistance programs owing to their lack of awareness and sometimes living in extremely vulnerable conditions. So we
Executive Secretary, Dalit Bahujan Resource Centre. మరి ఇటీవల కాలంలో మోంతా తుఫాను కారణంగా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి దీని ప్రభావానికి గురైన ఎస్సీ ఎస్టీలకి మరి కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో Dalit Bahujan Resource Centre, Christian Aid మరియు స్టార్ట్ నెట్వర్క్ అనే సంస్థల సహకారంతో మేము ఇక్కడ ఈ తుఫాన్ సహాయ కార్యక్రమాలని చేపడతా ఉన్నాం. ఈ సహాయ కార్యక్రమాల్లో భాగంగా మేము ఇక్కడ 12 గ్రామాల్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. ఈ 12 గ్రామాల్లో 2000
నా పేరు రొక్కాల విజయలక్ష్మి. నేను బోడసకుర్రు గ్రామ సర్పంచ్ని. ఈరోజు మా గ్రామంలో దళిత బహుజన రిసోర్స్ సెంటర్ సంస్థ వారు మా విలేజ్లో ఉన్నటువంటి తుఫాను బాధితులకు 122 మందికి వారు సహాయం చేయడానికి ముందుకొచ్చారు. ఈరోజు వారి అకౌంట్లో ఆర్థిక సహాయం కింద వారికి ఒక్కొక్క కుటుంబానికి 4,500 చొప్పున వారు అందించడం జరుగుతుంది. మా తరపున, మా గ్రామం తరపున సంస్థ వారికి ప్రత్యేకమైన
ఇంటికొస్తే.